తెలంగాణకు తలపెట్టినటువంటి దుర్మార్గమైనటువంటి విధానం మీదనే చర్చ జరిగింది. దీని కథ ఏంటంటే చాలామందికి తెలియదు, అవగాహన కూడా ఉండదు, కొత్త తరం వాళ్ళకైతే అసలు తెలియదు. రీజన్ why సమైక్య ఆంధ్రప్రదేశ్లో దుర్మార్గమైనటువంటి విధానం అత్యంత దారుణమైనటువంటి వివక్ష గురైన జిల్లా పాత మహబూబ్ నగర్ జిల్లా.
రాదు రాదు రాదు.
చాలా చాలా దారుణానికి రీజన్ ఏంటంటే వనరులు లేక కాదు,
క్లారిటీ ఎంత వచ్చిందని చెప్పేసి.
కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ తదనంతరం సుమారు దగ్గర దగ్గర ఒక ఇరవై ఏళ్ళు పరిపాలించిన తెలుగుదేశం పార్టీ కానీ పాలమూరుకు చాలా దారుణమైనటువంటి తిరిగి కోలుకోలేనటువంటి దెబ్బ కొట్టిన పార్టీ ప్రభుత్వాలు. ఇది లోకమందరికి తెలుసు. ఆ జిల్లా
తలెత్తు తలెత్తు.
actually Upper Krishna project, Bhima project, Tungabhadra ఎడమ కాలువ ప్రాజెక్ట్, దాని ద్వారా ఆనాటికి అన్ని ఫైల్స్ ఉన్నాయి, రికార్డ్స్ ఉన్నాయి, ఏదో స్టోరీ కాదు. నూట నాలుగు టీఎంసీ నీళ్ళు పాలమూరు రంగారెడ్డి జిల్లాకు రావాల్సి ఉండే. పాలమూరు జిల్లాకు ఆనాటి ప్రతిపాదిత ప్రాజెక్టుల ప్రకారం రావాల్సి ఉండే. అంతే అంటే పెనుశాపం, కొంతమందికి నచ్చదు, కానీ పెనుశాపంగా పరిణమించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటు. మోర్ స్పెసిఫిక్ మహబూబ్ నగర్ జిల్లాకు జరిగినటువంటి తీవ్రాతి తీవ్రమైనటువంటి.